Jagan ముందు ఒక అతిపెద్ద ప్రమాదం పొంచి ఉందా? ఖచ్చితంగా అవుననే కనిపిస్తోంది. ఎందుకంటే నాయకులు వెళ్ళిపోతున్నారు, నాయకులు ఎవరు ఉండట్లేదు, సీనియర్లు అందరూ వెళ్ళిపోతున్నారు. అదే నేపథ్యంలో Jagan కి కలిసి వచ్చే కాలం ఇప్పట్లో కనిపించట్లేదు అనేది కూడా. ఎందుకంటే అక్కడ బలం పెరుగుతోంది తమ ప్రత్యర్థులకి, జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకి, అంటే కూటమికి, టీడీపీ Janasena బీజేపీ కూటమికి బలం పెరుగుతోంది. నాయకులు ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి జంప్ అవ్వడం కానీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో వేకెన్సీ లేకపోయినా Janasena లో చేరిపోవడం కానీ, వైసీపీకి అయితే గుడ్ బై చెప్పాడు. అలాగే మోడీకి Chandrababu కి ఉన్న బంధం కూడా బలపడుతున్న నేపథ్యంలో ఇక భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ సహకారం కూడా, ఎందుకంటే మొన్నటి వరకు బీజేపీ కాస్తంత చూసి చూడనట్టు వెళ్ళిపోయింది వైసీపీని. కానీ ఇప్పుడు బీజేపీ కూడా వైసీపీని టార్గెట్ చేయబోతోంది. బీజేపీ నుంచి కూడా థ్రెట్ రెడీ అవుతుంది జగన్మోహన్ రెడ్డికి. బీజేపీ Chandrababu నాయుడు అంటే టీడీపీ బీజేపీ లేదంటే మోడీ Chandrababu నాయుడు ఇద్దరు సీరియస్గా కనుక తీసుకుంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద ప్రమాదమే. ఆ ప్రమాదం ఏ రూపంలో ఉంటుంది అనేది ఇంకా వేచి చూడాలి అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఏది ఏమైనా థ్రెట్కి అయితే సిద్ధంగా ఉంటారా జగన్మోహన్ రెడ్డి? ఆ థ్రెట్ ఎలా ఎదుర్కొంటారు అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం.